తెలుగు సినీ పరిశ్రమ ఎంతో మంది రైటర్స్ని చూసింది, మాటల రచయితలు. బట్ మీ అంత క్విక్గా, మీ అంత ఎక్కువ జనరస్ చేసిన మూవీస్కి మాటలు రాసిన వారిగా మీకు చాలా తక్కువ సమయంలో మంచి పేరు వచ్చింది అంటాం, అది నిజమేనా?
కావచ్చండి. అంటే 1994 నుంచి నా ప్రయత్నాలు ఉన్నాయండి.
ఓ, 94 నుంచి.
అయితే నేను ఎవరికి కనపడలా. నేను కనపడింది కృష్ణవందే జగద్గురు సినిమా నుంచి.
ఎగ్జాక్ట్లీ.
నాకు ఇండస్ట్రీ పరిచయం అంత ముందు నుంచే నాకు ఇండస్ట్రీ పరిచయం అయింది, కానీ ఇండస్ట్రీకి నేను పరిచయం అవ్వాలా. ఇండస్ట్రీకి నన్ను పరిచయం చేసింది కృష్ణవందే జగద్గురు సినిమా. అప్పటిదాకా నా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి, ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రిలీజ్ కాని సినిమాలు కూడా రాశాను నేను.
ఓ ఓకే.
రిలీజ్ కాని సినిమాలు దాదాపుగా 7 సినిమాలు ఏమో ఉన్నాయి నేను రాసిన ముందు రిలీజ్ కాని సినిమాలు.
కృష్ణం వందే జగద్గురు ముందు వావ్, 7-8 సినిమాలు అంటే.
సో క్రిష్ గారు నాకు చేయందించి కృష్ణవందే జగద్గురు లాంటి మంచి సినిమాకి రాసే అవకాశం ఇచ్చి, ఇండస్ట్రీలో సాయిమాధవ్ అనేవాడు ఒకడు ఉన్నాడు అని చెప్పి నన్ను ఇండస్ట్రీకి పరిచయం చేసింది క్రిష్ గారు.
ఓకే.
కృష్ణవందే జగద్గురు సినిమా ద్వారా. అదే నా మొట్టమొదటి మూవీ కృష్ణవందే జగద్గురు.
క్రిష్, అవును.
ఆ తర్వాత నేను చాలా తొందరగా నేను క్లిక్ అవ్వడం జరిగింది, వెనక్కి తిరిగి చూసుకోవాలా. దానికి కారణం ఏంటంటే నాకు మంచి మంచి అవకాశాలు వచ్చాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నా ప్రయత్నం నేను చేశాను.